Montha తుఫాన్ ప్రభావంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక సమీక్ష నిర్వహించారు. పార్టీ రీజనల్ ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ అధ్యక్షులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పరిస్థితులను తెలుసుకున్నారు. ఇప్పటికే ప్రభావిత ప్రాంతంలో పర్యటించిన పార్టీ నేతలు అక్కడి పరిస్థితులు, పంట నష్టం, ప్రజల ఇబ్బందులు వివరాలను వైఎస్ జగన్ కు వివరించారు. తుఫాన్ కారణంగా జరిగిన నష్టాన్ని అంచనా వేసి అవసరమైన సహాయక చర్యలు వేగవంతము చేయాలని ఆయన సూచించారు. YS Jagan సూచనల మేరకు వైఎస్ఆర్సీపీ కేడర్ తుఫాన్ బాధిత ప్రాంతంలో సహాయక కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు నేతలు తెలిపారు. ప్రజలకు తక్షణ సహాయం అందించడమే తమ ప్రధాన లక్ష్యమని వారు పేర్కొన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలతో పాటు ఉండడం, వారికి అండగా నిలవడం ప్రతి పార్టీ కార్యకర్త బాధ్యత. బాధితులకు ఆహారం, నీరు, అవసరమైన సహాయం అందేలా చూడాలని ఆదేశించారు. తుఫాన్ ప్రభావం పూర్తిగా తగ్గే వరకు పార్టీ నేతలు అప్రమత్తంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు.